Mangalagiri happy రిసార్ట్స్లో యాదవ సామాజిక ప్రముఖులు వన సమారాధనను ఓ వేడుకగా నిర్వహించారు. ఓ రిపోర్ట్. యాదవుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని, వారి అభివృద్ధి కోసం రాజధాని ప్రాంతంలో ఐదు ఎకరాలలో యాదవ భవన నిర్మాణానికి IT, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ఇప్పటికే స్థల పరిశీలన చేశారని టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి రఘువీరారెడ్డి, బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆదివారం mangalagiri నగర పరిధిలోని హ్యాపీ రిసార్ట్స్లో ఆదివారం జరిగిన యాదవుల కార్తీక వన సమారాధన మహోత్సవానికి పల్లా శ్రీనివాస్ యాదవ్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ, యాదవులందరూ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చెందేందుకు అడుగులు వేయాలని ఆయన అన్నారు. బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, కుటుంబం, కులం, సమాజం అభివృద్ధి ప్రధానమని, విద్య, ఉపాధి, వ్యాపారం వంటి రంగాలలో రాణిస్తూ యాదవులు రాజకీయ రంగాన్ని కూడా తమ ఎదుగుదలకు సాధనంగా చూడాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి రఘువీరారెడ్డి మాట్లాడుతూ, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ప్రతి కుటుంబం విద్యకు ప్రాధాన్యతనిచ్చి ఉన్నత చదువులు చదివించుకుని బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని ఆయన తెలిపారు. చీరాల ఎమ్మెల్యే ఆలూరి కొండయ్య మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా యాదవులందరూ ఏకతాటిపైకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇంకా యాదవ సంఘం నేతలు యాదవుల జనాభా గణాంకాలను ప్రస్తావిస్తూ, దేశవ్యాప్తంగా యాదవులు ఎనిమిది పాయింట్ ఆరు శాతం నుండి ఇరవై శాతం మధ్య ఉన్నారని, బీహార్లో పద్నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం, ఉత్తరప్రదేశ్లో పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్లో పది శాతం పైగా ఉన్నారని వివరించారు. mangalagiriలో నమోదైన మూడు పాయింట్ రెండు సున్నా లక్షల ఓటర్లలో ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు యాదవులు ఉన్నారని, ప్రతి గ్రామంలో యాదవులు సంఘటిత శక్తిగా ఉన్నారని వక్త పేర్కొన్నారు. ఏ రాజకీయ పార్టీకైనా మద్దతు ఇస్తే విశ్వాసంతో నిబద్ధతతో పనిచేసే సమాజం యాదవులేనని అన్నారు. సంఘ ఐక్యతతో ముందుకు సాగితే మరింత శక్తివంతమైన సామాజిక స్థానం సిద్ధిస్తుందని పేర్కొన్నారు. mangalagiri నియోజకవర్గంలోని యాదవ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఈ మహిళలు, యువత, వృద్ధులు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్రతాన్ని మహోత్సవంతో పూర్తి చేశారు.
కుటుంబ సమేతంగా హాజరైన యాదవులు వన సమారాధనకు వచ్చిన అతిథులు జ్ఞాపికలు అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ యాదవుల వన సమారాధన మహోత్సవంలో కుటుంబ సభ్యులతో సహా అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ జి నరసింహారావు యాదవ్, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, తాళ్ల వెంకటేష్ యాదవ్, మాగంటి సుధాకర్ యాదవ్, దానబోయిన సుందర్రావు యాదవ్, తుళ్ళిమిళ్ళి రామకృష్ణ యాదవ్, తోట పార్థసారథి, రుద్ర శ్రీనివాసరావు, పేరుబోయిన వెంకటేశ్వరరావు, పల్లెబోతుల శ్రీనివాసరావు, ఆరుద్ర భూలక్ష్మి, చావలి ఉల్లయ్య, తోట సాంబయ్య, కుర్రా శ్రీనివాసరావు, తోట శివరామకృష్ణ, ఎర్రాకుల తులసీరామ్ యాదవ్, తాడిబోయిన భాస్కర్రావు, చింకా కోటేశ్వరరావు, దానబోయిన శంకర్రావు, తోట శివశంకర్రావు, దొడ్డక కృష్ణ, తాడిబోయిన సుబ్బారావు, తాడిబోయిన సురేష్, పసుపులేటి రవి, ఆర్ల శివాజీ, నియోజకవర్గంలోని యాదవ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు mangalagiriలో నిర్వహిస్తున్నటువంటి ఈ యాదవ మన వన సమారాధనకి విచ్చేసినటువంటి యాదవ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ కృష్ణ భగవాను యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆయన ఆశీస్సులతో ఉన్నతమైన స్థాయికి మన పిల్లలందరూ కూడా వెళ్ళాలని ఆ కృష్ణ భగవానుడిని కోరుకుంటూ, మరి ఈరోజు నాకు ఈ వేదిక మీద పిలిచి ముందుగా మనం మన పిల్లలకు మంచి విద్య నేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం మగపిల్లలకి విద్య నేర్పిస్తే సరిపోదు, మనం సమానంగా ఆడపిల్లలకు కూడా మరి విద్యా వసతులు కల్పించాలి. ఆ రోజే మనం బాగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నా. మన బాధ్యత తీరిపోతుందని. అమ్మో చదువుదానికి ఉన్నత స్థాయికి పంపి ఉన్నత చదువుల కోసం బయటికి పంపించాలంటే మన చెయ్యి దాటిపోద్దేమో ఒక భయంలో ఉంటాం. ఇలాంటి భయాలన్నీ కూడా పారదోలండి. ఆడపిల్ల విద్య చాలా ముఖ్యంగా భావించండి. ఎందుకంటే ఆడపిల్ల విద్యతో పిల్లలకి మంచి ఉన్నతమైన స్థాయికి తేడానికి ఆస్కారం ఉంటుంది.
సంవత్సరాలలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పలానా ప్రాంతం రాజధాని అని కేంద్ర ప్రభుత్వం నుండి ఒక్క చిన్న గెజిట్ కూడా రాలేదు. రాజధాని పేరు చెప్పి భూసేకరణలు జరుగుతున్నాయి, కేటాయింపులు జరుగుతున్నాయి, పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ప్రాథమికంగా చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే ఆమోద ముద్ర ఉందో అది మాత్రం గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వము చేయకుండా ఒక రకమైన అయోమయానికి గురి చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను, వెంటనే దీనికి రాజధానికి మొట్టమొదటిసారిగా మీరు చేయాల్సింది భూసేకరణ మరొకటో మరొకటో కాదు, దీనికి న్యాయబద్ధమైన న్యాయపరమైన ఆమోద ముద్ర వేయించాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దీనిపైన గతంలో ఆరు నెలల క్రితము ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటన వెళ్ళినప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితోటి ఈ విషయాన్ని ప్రస్తావించారు. కానీ రాజధానికి సంబంధించి అధికారికంగా ఇప్పటి వరకు ప్రభుత్వము ఎటువంటి లేఖ రాయలేదనేది నాకున్న సమాచారము. ఇప్పటికైనా ఈ విషయం పైన ముఖ్యమంత్రి గారు స్పందిస్తే కేవలం రాజధాని ప్రాంతం వాళ్ళకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు రాజధానిలో జరుగుతున్న భూ కేటాయింపులకు సంబంధించి మిగిలిన వ్యవహారాల గురించి ఈ వేదిక మీద నేను మాట్లాడను. కానీ ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి గత నలభై యాభై సంవత్సరాల్లో ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా వెనుకబడుతున్నది ఎవరంటే బలహీన వర్గాలు, బీసీలు వెనుకబడుతున్నారు. కనీసము రాజధాని విషయంలో అయినా బీసీలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ.